స్వాగతం పెద్దపల్లి జిల్లా గోదావరికని రేణుకాయలంబ తల్లి ఆలయంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సామూహిక వరలక్ష్మి వ్రతం కార్యక్రమం నిర్వహించారు ఈ సామూహిక వరలక్ష్మి వ్రతంలో గౌడ మహిళలు పాల్గొని అమ్మవారికి భక్తి శ్రద్ధలతో ఆలయ పూజారి దత్తాత్రేయ మంత్రోచనాల నడుమ ప్రధాని నిర్వహించారు ఈ సందర్భంగా ఆలయ కమిటీ నాయకులు మహిళలు మాట్లాడారు కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళా భక్తులు పాల్గొన్నారు

ఈరోజు మన గోదావరికని పట్టణంలో శ్రీ హేమలాంబ హేమలాంబ ఎల్లమ్మ దేవాలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించబడినది కావున ఇందులో పాల్గొన్న మహిళలందరికీ కూడా ధన్యవాదములు రామగుండం నియోజకవర్గంలో గోదావరికని నా పెద్ద మా పెద్దపల్లి జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్లో రేణుకాయల్లమ్మ దేవి దేవాలయం పట్టుదల ఈరోజు వరలక్ష్మి సందర్భంగా మహిళల చేత కుంకుమాభిషేకము వరలక్ష్మి వ్రతాలు చేయడం జరుగుతుంది దీనికి పెద్ద ఎత్తున మహిళలు కూడా వాళ్ళకు రావడానికి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని మా గౌడ పెద్దలు అందరూ దీన్ని నిర్వహించడంతో మా గుణం చాలా సంతోషంగా ఉంది వాళ్ళకు దేవుడు ఎల్లవేళలా ఆ ఎండవ తల్ని ఎప్పుడూ వెంబడి ఉండాలని వాళ్ళకు సకల కోరికలు బలము అన్ని ఇవ్వాలని కోరుకుంటూ మా మహిళల కూడా మంచి ఎప్పుడూ ఎల్లకాలం ఆయుర ఆరోగ్యాలతోటి పసుపు కుంగులతోటి వర్దిల్లాలని కోరుకుంటున్నాను ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ దేవాలయం లోపల ఈరోజు నిర్వహించుకుంటున్నటువంటి యొక్క సామూహిక వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలో దేశవ్యాప్తంగా మరియు దేశంలో ఉన్నటువంటి యొక్క హిందూ మహిళలు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఈ యొక్క శ్రీ వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది అందులో భాగంగా ఈ యొక్క దేవాలయం లోపల ఈరోజు నిర్వహించుకుంటున్నటువంటి యొక్క వరలక్ష్మి వ్రతంలో వాళ్ళకు విగ్రహాలు లేకుండా మొదటిసారి కాబట్టి మన అమ్మవారి యొక్క విగ్రహ రూపంలో పసుపు కుంకుమలతో పూజ నిర్వహించుకోవడం జరుగుతుంది రెండవసారి వచ్చేసారికి మాత్రం మనం అమ్మవారి యొక్క ప్రతిమలు తీసుకొచ్చి పెద్ద ఎత్తున కూడా ఇంకా పెద్ద ఎత్తున కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది మరియు ఇందులో భాగంగా రాష్ట్రీయ స్వయం సంఘం నిర్వహిస్తున్నటువంటి యొక్క ఆరు ఉత్సవాల్లో భాగంగా యొక్క శ్రావణ మాసం లోపల రక్షాబంధన కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది యొక్క మహిళల ద్వారా పురుషుల ద్వారా అనేక మంది సమాజంలో వివిధ రంగాలలో కర్మాగారాలలో కార్మిక క్షేత్రంలో కరక్షేత్రంలో అన్ని క్షేత్రాలలో కూడా ఈరోజు రేపటిగా నిర్వహించుకో పడుతున్నటువంటి యొక్క రక్షాబంధనం ఏదైతే ఉందో ఒకరోజు ముందుగానే యొక్క రక్షాబంధన కార్యక్రమాన్ని ఈరోజు కూడా మనం నిర్వహించుకోవడం జరుగుతుంది మరి రక్ష దేనికోసం అంటే మరియు మనకు సనాతనంగా వస్తున్నటువంటి యొక్క యుద్ధాలలో మనకు అశోకుడు అలెగ్జాండర్ అశోకుడు అలెగ్జాండర్ యుద్ధం లోపల కూడా అశోకుడు అలెగ్జాండర్ను ఓడించినటువంటి సందర్భం లోపల రుక్సానా అనేటువంటి యొక్క ఆయన యొక్క భార్య రెండవ భార్య ఆమె అలెగ్జాండర్ దగ్గర నుంచి పురుషోత్తం దగ్గరకు వచ్చి రాఖీ ధరించడం జరుగుతుంది మరియు ఆ రాఖీని ధరించిన సందర్భంలో అలెగ్జాండర్ని ఓడించే సమయం లోపల అతన్ని సంహరించే సమయంలో ఆయన యొక్క అతని యొక్క భార్య వచ్చి నమస్కారం చేయడం జరుగుతుంది నమస్కారం చేసిన సందర్భం లోపల ఇతను కట్టిన రాఖీ ఏదైతే ఉందో నా చెల్లె నా సోదరి కాబట్టి నా సోదరి నా చెల్లె యొక్క భర్తను చంపడం సరైన పద్ధతి కాదని చెప్పి అప్పుడు అలెగ్జాండర్ వదిలేయడం జరిగింది కాబట్టి మన దేశంలో అనేక రకాల వ్యక్తులు దండయాత్ర చేశారు దండయాత్ర చేసినప్పటికీ కూడా ఎవరు కూడా విజయం సాధించలేదు మనకు ఉన్నటువంటి యొక్క మన ధర్మము సంస్కృతి సాంప్రదాయం ఈ యొక్క సంస్కృతిని కాపాడడం కోసమే అనేక రకాలుగా అనేక ఆ రూపాలలో మన యొక్క విగ్రహ ఆరాధనతోటి రక్షాబంధన రక్షాబంధన కార్యక్రమాన్ని కూడా మనం నిర్వహించుకోవడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి యొక్క మా యొక్క గౌడ సోదరులు మరియు ఈ యొక్క బస్తీ వాసులు పట్టణ గోదావరి కానీ పట్టణ ప్రజలందరికీ కూడా రక్షాబంధన్ మన వరలక్ష్మి వ్రతం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము